నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామమున శుభములు, వందనాలండి. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినం కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 5వ వచనమును చదువుకుందాం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం. ఈ దినమున దేవుడు ఈ వాక్యము ద్వారాగా మిమ్మల్ని బలపరచాలని ఆశపడుచు ఉన్నాను. దేవుని సంగమా, మన జీవితాలలో అనేకమైనటువంటి ఇరుకు, ఇబ్బందులు, అర్థం కానటువంటి పరిస్థితులలో దేవునికి మనము మొరపెట్టాలి. చాలామంది ఎన్నెన్నో క్లిష్టమైన, కష్టమైన పరిస్థితుల నుండి వెళ్తూ ఉంటారు, కానీ ప్రార్థన చేయలేకపోతూ ఉంటారు. చాలామంది ఇదేదో నా జీవితంలో ఇంకా నాది ఇది ఒక కర్మ అని అనుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభు పాదాల దగ్గర మొరపెట్టేటువంటి వారు, ప్రార్థనలు చేసేటువంటి వారు, ప్రతి పరిస్థితిని దేవుని దగ్గర చెప్పుకునేటువంటి వారు కరువైపోయారు. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే భక్తులు ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గర ఆధారపడ్డారు, దేవుని దగ్గర ఎదురు చూశారు, వారు ప్రభు యొక్క సహాయాన్ని తీసుకున్నారు. ఉదాహరణకు ఆదికాండము 24వ అధ్యాయము 48వ వచనంలో మనం చూసినట్లయితే, నా తల వంచి యెహోవాకు మొరొక్కి యెహోవాను నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని, ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను. అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజరు ఇసాకునకు మరి వధువును చూడడానికి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ వారిని ఒక సరి అయినటువంటి మార్గములో, ఇరుకునందు అనగా ఏమీ తెలియనటువంటి అర్థము కానటువంటి పరిస్థితుల్లో కేవలం దేవుని మీద, దేవుని యొక్క ఆనవాళ్ళు, దేవుని యొక్క సూచనలను బట్టి మాత్రమే ముందుకు వెళ్ళినటువంటి వారి జీవితంలో దేవుడు వారికి విశాలమైన మార్గమును కలుగజేసి సరి అయిన మార్గంలో దేవుడు వారిని నడిపించాడు. మన జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవునికి ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని వెతుకుతూ మన కష్ట సమయాల్లో ఇరుకు ఇబ్బందుల్లో ప్రభువును వెతుకుతూ ఉన్నప్పుడు ఎలియాజరును ఒక సరి అయిన మార్గంలో నడిపించినటువంటి దేవుడు మనల్ని కూడా నడిపించి విశాలతలోనికి దేవుడు మనల్ని తీసుకుని వస్తాడు అని రోజున ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుని పిల్లలారా, ఇరుకునందున్నప్పుడు మీరు దేవునికి మొరపెట్టండి. మీ పరిస్థితులు మీ జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధాలైనటువంటి పరిస్థితులు మీ జీవితంలో ఉంటూ ఉంటాయి. ఎన్నెన్నో సమస్యలు. ఇక్కడ మనం చదువుకున్నది ఒక వివాహానికి సంబంధించినటువంటి సమస్య. దేవుని పాదాల దగ్గర మాత్రమే ఎదురు చూస్తూ ఉన్నటువంటి, ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క సంకల్పం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఎలియాజరు దేవుని మీదే ఆధారపడ్డాడు కనుక దేవుడు వారిని సరి అయిన మార్గంలో నడిపించి వారు వెళ్ళినప్పుడు వారికి పరిస్థితులు ఏమీ అర్థం కాలేదు, దేవుని మీదనే ఆధారపడి వెళ్ళారు. అయితే ఆ తరువాత దేవుడే వారికి విశాలమైన మార్గమును, సరి అయిన మార్గమును దేవుడు వారి జీవితంలో చూపించినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. ఆమేన్. దేవుడు మీ జీవితాల్లో కూడా ప్రస్తుతం మీ జీవితంలో ఎన్నెన్నో ఇరుకు ఇబ్బందులు, ఎన్నో కష్టమైన సమస్యల నుండి మీరు వెళ్తూ ఉండవచ్చు. ప్రార్థన చేసే అలవాటు ఉందా? ప్రతి విషయాన్ని దేవుని పాదాల దగ్గర పెట్టే అలవాటు ఉందా? దేవుని దగ్గర వేడుకొని ఉపవాస ప్రార్థనలు చేస్తూ కన్నీటి ప్రార్థనలతో నీకున్నటువంటి కష్టాలను బట్టి విశ్వాసముతో ప్రార్థన చేసే అలవాటు నీకుందా? ఈ రోజున దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుడు నిన్ను విశాలమైన మార్గములో ఆయన నీకు ఉత్తరం ఇవ్వడానికి ఆయన ఇష్టముగా ఉన్నాడు. దేవుడు నడిపిస్తాడు. నీ సమస్య ఏంటో దేవునికి తెలుసు. ప్రభువుతో చెప్పండి. ప్రభు తప్పక నీ నీతికి తగినట్లుగా ఆయన మీకు సహాయం చేస్తాడు. మీ ప్రార్థన విశ్వాసానికి తగినట్లుగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసయ్య, మీకు వందనాలు తండ్రి. గడిచిన దినములన్నీ కూడా నీ కృపలతో మమ్మల్ని భద్రపరిచారు. దేవా, ఎంతగానో కాపాడుకున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమంతటి కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాం ప్రభువా. దేవా, ఇరుకులో దేవానాయన మేము నీకు మొరపెట్టినప్పుడు విశాల స్థలమందు మాకు ఉత్తరమిచ్చే దేవుడు ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న ఆ కష్టము, బాధ, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, కుటుంబ సమస్యలు, దేవా సంతానలేమి, ఏ ఏ సమస్యలతో మీ బిడ్డలు బాధపడుతూ ఉన్నారో వారికి విశాలమందు సమాధానం ఇవ్వండి. వారు నీకు మొర్రపెట్టుచూ ఉండగా ప్రభువా, అయ్యా వారికి మీరు సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము అయ్యా. మా యొక్క దేవా మరి సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయము దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు తగిన సమయంలో కార్యమును జరిగించండి. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను, వారికి సహాయము దయచేయండి ప్రభువా. కోర్టు సమస్యల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, మీ బిడ్డల జీవితాలలో నీ కార్యములు దేవా, వారికి న్యాయపరమైన సహాయమును దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు. మందిర నిర్మాణము నిమిత్తమై ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. అపవాది క్రియలు, సాతాను శోధనలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు నామములో విడుదల మీరు అనుగ్రహించు దేవా, మీకు వందనాలయ్యా తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. మీ బిడ్డలతో నీ సన్నిధి నుంచి నాయన తండ్రి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. అయ్యా మీకు వందనాలు. ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా తండ్రి. మీ బిడ్డలను అన్ని విధాలుగా మీరు ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా, ఈ దినమంతట్లో మీ బిడ్డలు వారి వారి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారములు, కూలి పనులు, చేతి వృత్తులు, వారి వారి ప్రయాణాలను మీరు దీవించండి, క్షేమమును దయచేయండి. మంచి ఆదాయ వనరులను మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు వందనాలు. ఈ దినమున బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకునే బిడ్డలతో నీ సన్నిధిని ఉంచండి. నీ కాపుదల భద్రతను మీరు ఉంచమని ప్రార్థిస్తూ సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృపా, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.